Jagan తన తండ్రి మరణంతో రాజకీయ పార్టీ పెట్టి బాబాయ్ హత్యతో అధికారంలోకి వచ్చాడని SAP Chairman Ravi Naidu నిప్పులు చెరిగారు. అబద్ధాలు, తప్పుడు ప్రచారాలతో అధికారం చేజెక్కించుకున్న జగన్ కి ప్రజలే బుద్ధి చెప్పారన్నారు. సీఎం చంద్రబాబు తన తల్లిదండ్రులను ఎలా చూసుకున్నారో మీకు తెలుసా అని ప్రశ్నించారు. నారాసుర రక్త చరిత్ర అని రాయించి ఆయనపై విష ప్రచారం చేయించాడని, రక్తపాతం సృష్టించిన వారంతా జగన్ ఇంట్లోనే ఉన్నారని ఆరోపించారు. చంద్రబాబు సీఎంగా ఉండగా తన తండ్రి ఖర్జూర నాయుడికి, ప్రతిపక్షంలో ఉండగా తన తల్లి అమ్మనమ్మకి సంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు చేశారని గుర్తు చేశారు.
మళ్ళా అదే పందాలో వెళ్తున్నావు. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు కార్యాలు చేయలేదా? అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇది ఖర్జూరం నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తండ్రి ఖర్జూరం నాయుడు గారు చనిపోయినప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, అప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడున్న చాలామంది సీనియర్ జర్నలిస్టులు తెలుసు. బహుశా ఒకసారి తిరుపతికి రా, మీ తండ్రి గారితో కూడా మాట్లాడిన జర్నలిస్టులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని మీ తండ్రి గారిని దగ్గరగా చూసిన జర్నలిస్టులు ఇదే తిరుపతిలో ఉన్నారు. ఒకసారి ఆ జర్నలిస్టులను అడుగు, ఆ రోజు ఏం జరిగింది, అప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలుస్తుంది. ఇది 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 ఆ రోజు అన్ని కార్యాలు దగ్గరుండి ఆయన చేసింది. ఏది? ఖర్జూర నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన తమ్ముడు ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు గారు ఇద్దరు కలిసి చేసింది. తర్వాత ఇది అమ్మన్నమ్మ చనిపోయినప్పుడు ఆయన దగ్గరుండి చేసిన కార్యక్రమాలు. ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉన్నాం. దగ్గరుండి మళ్ళీ పాలు పోసి ఆ కార్యక్రమాలు సంప్రదాయబద్ధంగా ఏమి జరగాలో, తల్లిదండ్రులకి ఏమి జరగాలో ఎక్కడున్న మా పద్ధతుల ప్రకారం దాన్ని నిర్వర్తించడం జరిగింది. అదే అమ్మన్నమ్మ గారు నాకు అత్యంత అవ్వ గురించి నాకు పూర్తిగా తెలుసు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళినా భువనేశ్వరమ్మ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రామ్మూర్తి నాయుడు గారు కూడా, చెన్నైలో రామ్మూర్తి నాయుడు గారు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారిని 2 రోజులు పెట్టుకుందాం తీసుకెళ్తే, నాకు ఈ ఏసీ పట్టదు, నేను పల్లెటూరులో ఉన్నాను, అక్కడ నేను నారావారిపల్లిలో ఉంటే నాకు ఇష్టం, తిరుపతిలో ఉంటేనే నాకు ఇష్టం అని చెప్పి ఆమె ఎప్పుడూ కూడా 2 రోజులు 3 రోజులు ఎంత బలవంతం పెట్టినా ఉండే ఆమె కాదు. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మా అవ్వ గురించి, ఎప్పుడు ఉండేది కాదు. ఆ చుట్టుపక్కల ఉన్న ఊరోళ్ళతో ఎప్పుడు పొలం పనుల గురించి మాట్లాడాము. ఒక పద్ధతి ప్రకారం నా కొడుకు ముఖ్యమంత్రి అయినా, నా ఇంకో కొడుకు ఎమ్మెల్యేగా ఉన్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నాకంటూ నా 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 ఊర్లో నేను ఉండాలి, ఆమెకి టౌన్ వాతావరణం పట్టదు ఎప్పుడు, ఆమె ఆ పద్ధతిలో ఉండింది.
ఖర్జూర నాయుడు గారు ఇప్పుడు అదే ఆలోచనతో ఉన్నారు. నా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా నీ కుటుంబంలో దర్పం ప్రదర్శిస్తారు, మా కుటుంబాల్లో దర్పం ప్రదర్శించరయ్యా. చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఎప్పుడు దర్పం ప్రదర్శించలా. నీ కుటుంబంలో లాగా మైన్స్, గనులు, భూమి, నీళ్లు, పంచభూతాల్ని దోచుకోలా. నీ బామార్దులు, మీ అమ్మ తరపున బంధువులు, మీ నాయన తరపున బంధువులు, మీ తాత తరపున బంధువులు, వాళ్ళ ముత్తాత తరపున బంధువులు లాగా ఊర్ల మీద పడి ఎట్టబట్ట దోచుకోలా, ప్రభుత్వ భూములు దోచుకోలా, మైన్స్ దోచుకోలా, గనులు దోచుకోలా, సూట్ కేసులు ఎత్తుకొని పోలా. అంటే ఎత్తుకొని పోవాలంటావా నువ్వు? ఆయన తోడబుట్టిన వాళ్ళు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం నా బిడ్డలకు చెడ్డ పేరు రాకూడదు, నా అన్నకి చెడ్డ పేరు రాకూడదు, మంచి గురించి ఆలోచిస్తాడు. ఆయన ఆయన పని చేసుకొని మా పని మేము చేసుకుంటున్నాం, మాకు పొలం ఉంది, మాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి, నా బిడ్డలు చదివించుకోవాలని వాళ్ళు ఉన్నారు. అయితే దాని గురించి కూడా విమర్శలు. ఎంత నీచంగా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. సొంత తల్లి మీద కేసు పెట్టిన నువ్వు, సొంత చెల్లి మీద కేసు పెట్టి కోర్టుకు లాగిన నువ్వు, బాలకృష్ణ గారు ఏదో ఆయన బిల్డింగ్లో జరిగిందని చెప్తావా? మరి మీ అమ్మ మీద మీ చెల్లి మీద కేసు పెట్టమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? కోర్టుకు లాగమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు 24 గంటలు చంద్రబాబు నాయుడు జపం చేసుకుంటూ బతికిపోతున్నావు. ఏమి జరిగినా ఆ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఏది ఆస్తుల పంపకం చేయొద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? చెప్పారా? నీ చెల్లికి పదవి ఇద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? నీ కోసం పాదయాత్ర చేసిందే నీ చెల్లి శర్మిలమ్మ, పాపం బిడ్డలు కూడా వదిలేసి తిరిగిందే నీకు, నువ్వు జైల్లో ఉంటే ఆమె నీ కోసం నిలబడిందే. నిలబడ్డ ఆమెని నువ్వు నిలబెట్టుకోకుండా, నీ చెల్లిని నువ్వు కాపాడుకోకుండా, నీ చెల్లి ఆస్తిని నువ్వు ఇవ్వకుండా, చెల్లికి అండగా ఉండాల్సిన అన్నే అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ చెల్లి బయట వెళ్ళిపోయి వేరే పార్టీలోకి వెళ్ళి ఆమెదో ఆ ప్రయత్నం చేసుకుంటా ఉంటే ఆమెకి చంద్రబాబు నాయుడు గారికి లింక్ అంటగడతారు. మరి ఆ రోజేమన్నా మీ ఇద్దరి మధ్య జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి దీనికి కూడా సమాధానం. ఏదంటే అది మాట్లాడితే, ఏదంటే అది మాట్లాడితే చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటే ఈడెవరు చూస్తూ ఊరుకోరు. నీ చెల్లికి ఆస్తి ఇద్దని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? సూటిగా ప్రశ్నిస్తున్నాం. నీ చెల్లికి పదవి ఇద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? అంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారు మాట వింటున్నావా? నువ్వు నీ చెల్లిని నువ్వు తరిమేసి ఎంత కష్టపడింది ఆ తల్లి విజయమ్మని. విజయమ్మ మీద కేసు వేయమని చెప్పి కోర్టుకు లాగమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? నువ్వు ముఖ్యమంత్రి అవుతానే నీ తల్లిని హైదరాబాద్కి నువ్వు తరిమేయలేదా? నువ్వు వద్దని చెప్పి ఎందుకు నీ తల్లి నీతో లేదు, ఎందుకు లేదని అడుగుతున్నాం.